అందరికీ నమస్తే. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయని స్టంట్లు లేవు, చేయనటువంటి అసలు కామెడీ షోలు లేవు. నిన్న అందులో భాగంగా మన ఆర్కే రోజా గారితో మూడు మూడు ఛానల్తో ఒక పెద్ద ఇంటర్వ్యూ ప్లాన్ చేశారు. ఆ ఇంటర్వ్యూస్లో ఒక మూడు క్వశ్చన్స్కి మన మేడం గారు కూడా అద్భుతమైన సమాధానాలు చెప్పింది. ఆ మూడు క్వశ్చన్లు ఏంటి అని అంటే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం వచ్చాక ఏమేం కంపెనీలు వచ్చాయనే దానికి ఒకటి. రెండవది, జగన్ గారు కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే చేస్తున్నాడు, రోడ్లు ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదు. రెండు, అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి? ఈ మొత్తం ఇంటర్వ్యూ చేసేటప్పుడు కనీసం ఒక నాకు తెలిసి వీళ్ళు ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా స్క్రిప్ట్ మీద ప్లాన్ చేసి ఉంటారు, ఎట్లా జనాలలోకి ఎట్లా దీన్ని ఎక్కించాలి ఎక్కించాలి అని చెప్పి. ఎందుకంటే అసలు అత్యంత దారుణమైన విషయం ఏంటి, అత్యంత కామెడీ షో ఏంటని అంటే పదమూడు లక్షల కోట్ల రూపాయల పదం అనేది చాలా కామెడీ షో అండి. ఈ ముఖం చూసాడన్న ఒక్క రూపాయి పెట్టుబడి పెడతాడా? రాజధాని లేని రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాడా ఎవడైనా అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపణ చేస్తుంటే అదో పెద్ద కామెడీ స్టంట్ అని చెప్పి బరస్ట్ అయిపోతే దాన్ని మళ్ళీ ఇప్పుడు దాన్ని పైకి లేపుతున్నారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి కదండి అని చెప్పి అని చెప్పి ఆమె ఒక ఐదారు కంపెనీలు చెప్పింది. ఆ ఐదారు కంపెనీల్లో కూడా ఒక రెండు మూడు కంపెనీలు అసలు ఎస్టాబ్లిష్ అవ్వలేదు. ఒక రెండు కంపెనీలు గతంలో ఎంఓలు గురుచుకొని వాళ్ళతో అగ్రిమెంట్లు చేసుకొని నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ పది పర్సెంటేజ్ రీఓపెనింగ్, మా నాన్నకి అంటాడు కదా మా చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్ళి అన్నట్లు ఆ షోలో రీఓపెన్ చేశారు. అందులో జిందాల్ స్టీల్ గత ప్రభుత్వంలో ఒప్పందం జరిగినటువంటిదే, అలాగే హీరో మోటార్స్ గత ప్రభుత్వంలో ఒప్పందం జరిగి అన్నీ కూడా అయిపోయి ప్రాసెసింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. అది వీళ్ళ ఖాతాలు రోజా చెప్పింది. ఇంకా నాలుగైదు కంపెనీలు చెప్పింది, కియా కంటే పెద్ద కంపెనీలు అంట. అంతేలే చదువుకుంటే కదా కియా కంటే పెద్ద కంపెనీలు అని చెప్పడానికి. ఏదో నరం లేని నాలుక మాట్లాడిస్తుంది. సినిమాలో నాలుగు బట్టీలు నాలుగు డైలాగులు కానీ బట్టి పడితే వాళ్ళు చేసేటట్టు చెప్తుంటారు కదా, ఆ రకంగా ఏదో మనం చెప్పాలి కాబట్టి చెప్పేసింది. సరే ఎట్లాగో, ఎందుకంటే ఆ పదమూడు లక్షల కోట్లు అనేది పెద్ద కామెడీ అయిపోయిందండి. మొన్న మన IT శాఖ మంత్రి గారు నేను గుడ్లు పెట్టలేదు, గుడ్లు పొదగలేదు అది ఇది అని చెప్పేసి లోకేష్ గారు కామెడీ చేస్తున్నారని చెప్పేసి ఆయన మొన్న ఏం చెప్పాడు, పదమూడు లక్షల కోట్ల రూపాయల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి మొదలుకొచ్చాయి, రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టడం మొదలుపెట్టాయి. అందులో నాలుగు లక్షల నాలుగు వేల నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయల్ని కార్యరూపం దాల్చాయి. అరే పదమూడు లక్షల కోట్లు ఎక్కడా, ఆ తర్వాత వచ్చిన రెండు లక్షల కోట్లు ఎక్కడా, తర్వాత నాలుగు వేల నూట యాభై ఎనిమిది కోట్లు ఎక్కడా? అందులో కొన్ని అయితే కేవలం ఆ గూడెం స్టోరేజ్ స్టాకు స్టోరేజ్ పెట్టుకునే గూడాలను కూడా కౌంట్ చేశారంటే అసలు అది పెద్ద కామెడీ అయిపోయింది. కోడిగుడ్లు పొదగలేదు పొదగలేదు అని అంటే గుడ్డు పొదిగిచ్చాడు మన IT minister అని చెప్పేసి. దానికి దీనికి అసలు పొంతనే లేదు. ఏదో రోజా అది కూడా స్పాటివ్గా అడిగిన ప్రశ్న కూడా కాదు, వీళ్ళు ముందే ట్రైనింగ్ అయ్యి ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్గా చేసుకున్న ఇంటర్వ్యూ. ఎందుకంటే ఆ పేపర్లు తిరిగే చెప్తుంది ఇంటర్వ్యూస్లో చూసి అది మామూలుగా అబ్బో మామూలు షో లేదు, సినిమాలో నటించిన ఆర్టిస్ట్ కదా, ఆ మాత్రం ఆర్టిస్ట్గానే ఉంటుంది. ఇక తర్వాత పోతే రోడ్ల గురించి మాట్లాడింది, సంక్షేమం సంక్షేమం గురించి మాట్లాడింది. సంక్షేమం మేము అర్హులైన వాళ్ళకే ఇస్తున్నాము అని చెప్పేసి, కానీ ప్రజల మీద భారం అనర్హులైన వాళ్ళ మీద కూడా మోపుతున్నారు. సంక్షేమం మీరు అర్హులైన వాళ్ళకి ఇస్తున్నారనేది పచ్చి అబద్ధం, కానీ ప్రజల మీద భారం, ఆ భారాన్ని మోయటానికి అనర్హులైన వాళ్ళ మీద కూడా మోపుతున్నారు. ఇది వాస్తవ విషయం. ఈరోజు కరెంటు బిల్లు అందరికీ కూడా కట్ కట్టలేని పరిస్థితులు, నిత్యావసర వస్తువులు కట్టలేని పరిస్థితులు, బస్ ఛార్జీలు, ఆటో బస్ ఛార్జీలు కట్టలేని పరిస్థితులు, చెత్త మీద పన్ను, అనేక రకాలమైనటువంటివన్నీ కూడా, ఇంటి పన్ను, ఈ విధంగా సామాన్య అవి కట్టడానికి అర్హత లేని వాళ్ళ మీద కూడా మీరు మోపుతున్నారు. ఈ అర్హత లేని వాళ్ళే మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులు. అది తెలుసుకోవాలి రోజా. ఊరికే మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కాదు. ఈరోజు గత ప్రభుత్వంలో రో ఎక్స్పెన్సెస్ ఎలా ఉంది, ఈరోజు సామాన్య ప్రజలు ఒక మధ్యతరగతి కుటుంబం కానీ బిలో మధ్యతరగతి కుటుంబాలు కానీ వాళ్ళ కుటుంబంలో పెట్టేటువంటి ఖర్చు లేకపోతే ఎక్స్పెన్సెస్ ఏ విధంగా ఉంది, దానికి కారణం ఏంటి? అదేమనంటే కరోనా టైం తర్వాత అన్ని రాష్ట్రాల్లో పెరిగింది అంటారు. అన్ని రాష్ట్రాల్లో పెరగలేదండి. ఇలాంటి ఇలాంటి అప్పులు తెచ్చి ప్రజల మీద భారాలు మోపే రాష్ట్రాలలో దాదాపుగా అది వంద రెట్లు పెరిగింది. అంటే సపోజు పది రూపాయలు ఉన్న వస్తువు ఇరవై రూపాయలు అయి కూర్చుంది. కేవలం ఇలాంటి అప్పులు తెచ్చి ప్రజలకు సంక్షేమం చేస్తానని అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రులు, అంటే పెట్టుబడులు లేని రాష్ట్రాలలో, ఆదాయం లేని రాష్ట్రాల్లో మాత్రమే ఇటు ప్రజల మీద భారం మోపి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. సరే, ఇంకా ఆ చెత్త అంతా ప్రజలందరూ కూడా అనుభవిస్తున్న దాని గురించి మనం చెప్పాల్సిన పనిలే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఇచ్చాడో సంక్షేమం చేశాడో రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు తీర్పిస్తారు. ఇక రోడ్ల గురించి కనీసం సిగ్గుండాలి రోడ్ల గురించి రోజా మాట్లాడేటప్పుడు. రోజా ఏమంటది, గత ప్రభుత్వంలో ఇరవై మూడు వేల కోట్లే ఖర్చు పెట్టాడు, మేము నలభై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టామంటది. మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి వచ్చే రోడ్లు వేసిన రోడ్లు అంటే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు, వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఎన్ని రోడ్లు ఉన్నాయో అటన్నిటిని కూడా వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అంతకంటే కూడా పెద్దగా ఎక్కువ వేయలేదు రోడ్లు ఈ ప్రభుత్వం. మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లు పెట్టామని చెప్తున్నారు ఈ ఐదు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలలో. అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళ? రోడ్ల మీద ప్రవేశిస్తుంటే మోకాళ్ళ లోతులు గుంతలు ఉన్నటువంటి రోడ్ల మీద బడ్జెట్లు పెట్టానని చెప్తున్నాను. నువ్వు ఎవరిని ఎవరిని పిచ్చోళ్ళని చేయాలని? అసలు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఏది ఏది పెడితే అది నమ్ముతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి నమ్మారులే, ఈసారి కూడా మేము ఏం చెప్తే అది నమ్ముతారు అనుకుంటున్నారా? కనీసం సిగ్గు అనిపించట్లేదా? నువ్వు అమరావతి టు నగరి హైవే మీద కాదు పోవాల్సిందే, అడ్డ రోడ్లలో పోతే అప్పుడు మీ అన్న ఎన్ని ఎన్ని రోడ్లు వేసాడు, ఎన్ని రోడ్లు గుంతలమయమై ఉన్నాయి. ఎప్పుడన్నా ఆ నగరి చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లోకి పోయి చూస్తే వాళ్ళ బాధలు తెలుస్తుంది. నువ్వు ఎమ్మెల్యేగా అయినప్పుడు దండుకోవడం తప్ప నుంచి, దందా చేయడం తప్ప నుంచి, సంపాదించుకోవడం తప్ప నుంచి ప్రజలకు చేసింది ఏం లేదు.
అసలు కనీసం సిగ్గు అనేది కూడా అనిపించట్లేదు. ఇక మూడు రాజధానుల కాన్సెప్ట్, దీని గురించి ఇంకా అద్భుతమైన కథ చెప్పిందేమో. మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అదే మాట వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటాడు, రాజు కంటే కూడా మొండివాడు మూర్ఖుడు అన్నట్టు. రా ఎంతసేపు ఉన్నా అదే మాట అదే పాట అదే పాట, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. రాజధాని ఇస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందిద్దో నాకు అర్థం కావట్లేదు. హైకోర్టు పెడితే రాయలసీమ ఎట్లా అభివృద్ధి చెందిద్ది? అసలు నాకు అర్థం కావట్లే. రాయలసీమ ఎట్లా అభివృద్ధి చెందిద్దో నాకు అర్థం కావట్లే. హైకోర్టు తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేస్తే, అంటే హైకోర్టు పెట్టినామంటే వేల కోట్ల కంపెనీలు, లేకపోతే రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి క్రిమినల్ కేసులు, లేకపోతే హత్యా కేసులు, మర్డర్ కేసులు అన్నీ తీసుకొచ్చి హైకోర్టులో ఇస్తారా? హైకోర్టులో ప్రస్తావిస్తారా? అంటే ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు? కనీసం నీకు వాళ్ళు చెప్పుకోవడానికి కూడా, అనాలిసిస్ చేయడానికి కూడా లేదు. భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం గుండా ఆర్థికంగా రాజకీయంగా దెబ్బతిన్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఇది వాస్తవ విషయం. దీని ఎఫెక్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ కానీ జగన్ అనేటువంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర రూపురేఖల్ని మనం కోల్పోవాల్సి వస్తుంది. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవటం, పారిశ్రామిక దిగ్గజాలు అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోవటానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నాడు గంజాయి కానీ, స్మగ్లింగ్ చేయటం కానీ, లేకపోతే దొంగ పనులు చేయటం కానీ, అలాంటి పనులు చేయటానికి వాళ్ళకి మాత్రం ఇది అనువైన ప్రాంతం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. నాలుగు ప్రశ్నలు కూడా రోజా చెప్పిన నాలుగు ప్రశ్నలు సిగ్గనిపిస్తుంది. సమాధానం వాళ్ళకు వాళ్ళే జాకీలు వేసుకుంటున్నారు. ప్రజలందరికీ అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది.